జంటలు వచ్చాయి విల్లాలోకి, రచ్చ మొదలైంది ఓటీటీలోకి. ఎవరు గెలుస్తారో ఈ ప్రేమ పోరు, స్క్రీన్ ముచ్చట్లలో చూడు జోరు.
నమస్కారం ఫ్రెండ్స్, హాట్ స్టార్ లో బిగ్ బాస్ తరహా సరికొత్త కపుల్ షో Mad For Each Other మన ముందుకొస్తోంది. టెన్ సెలబ్రిటీ జంటలు సెవెంటీ డేస్ ఒకే విల్లాలో ఉంటే ఎలా ఉంటుంది? అసలు ఈ షోలో ఎవరుండబోతున్నారు? హోస్ట్ ఎవరు? ఇప్పుడే తెలుసుకుందాం.
బిగ్ బాస్ కంటే హాట్గా పది సెలబ్రిటీ జంటలతో డెబ్భై రోజుల పాటు సాగే Mad For Each Other show మొదలవ్వబోతుంది. ఆ పది జంటలు ఎవరో, విల్లాలో ఏం జరగబోతుందో తెలుసా? కాన్సెప్ట్: జియో హాట్స్టార్ ఈసారి చాలా గ్రాండ్గా ప్లాన్ చేసింది. మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ పేరుతో ఒక సరికొత్త రియాలిటీ షోని తీసుకొస్తోంది. ఇది ఎయిటీ పర్సెంట్ బిగ్ బాస్ తరహాలోనే ఉంటుంది, కానీ ఇందులో అందరూ జంటగానే రావాలి. డెబ్భై రోజుల పాటు ఒకే లగ్జరీ విల్లాలో ఈ పది జంటల మధ్య లవ్ అండ్ వార్ జరగబోతోంది. ఇక దీన్ని డైలీ ఒక గంట ఎపిసోడ్గా టెలికాస్ట్ చేయబోతోంది హాట్స్టార్. వచ్చే వారం నుంచే ఓన్లీ హాట్స్టార్లో మాత్రమే ఇది రాబోతోందట. ఇప్పటికే ఈ షోకి సంబంధించిన ప్రోమో షూటింగ్ కూడా పూర్తయినట్లు సమాచారం. హోస్ట్: మన ఎనర్జెటిక్ యాంకర్ శ్రీముఖి ఈ షోకి బాస్. ఆమె హోస్టింగ్ షోకి మెయిన్ హైలైట్ అవ్వబోతోంది. కన్ఫర్మ్డ్ పది జంటల list: Shiv and Priyanka Jain, most awaited couple. Nataraj master and Neetu, ఎప్పుడూ ఫైర్లో ఉండే మాస్టర్ జంట. వాసంతి and Pawan, Bigg Boss six fame Vasanthi దంపతులు. నూకరాజు అండ్ ఆసియా, జబర్దస్త్ ఫేమ్ క్రేజీ పేర్. హరిత అండ్ హరీష్, బిగ్ బాస్ నైన్ సామాన్యుడు హరీష్ జంట. అజయ్ అండ్ శుభశ్రీ, రీసెంట్గా పెళ్లైన క్యూట్ జంట. సోనియా and Siddhu, Bigg Boss eight fame Sonia తన ప్రియుడితో. మహేష్ అండ్ సాండ్రా, కామెడీ యాక్టర్ మహేష్ ఆచంట దంపతులు. అంజలి అండ్ పవన్, మరో ఆసక్తికరమైన జంట. నాని అండ్ రమ్యశ్రీ. ఈ పది జంటలు విల్లాలో అడుగుపెట్టబోతున్నాయి. డెబ్భై రోజులు అంటే ఇది చిన్న షో కాదు, బిగ్ బాస్ రేంజ్లోనే ప్లాన్ చేశారు. ముఖ్యంగా ప్రియాంక శివ్ పెళ్లి గురించి ఆడియన్స్లో చాలా క్యూరియాసిటీ ఉంది. ఈ షో ద్వారా ఆ క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఓటీటీలో రాబోతోంది కాబట్టి సెన్సార్ భయం లేకుండా కాంటెంట్ చాలా బోల్డ్గా, రియలిస్టిక్గా ఉండబోతోంది. అగ్నిపరీక్ష షో కంటే ఇది పెద్ద హిట్ అవ్వడం ఖాయం. మరి ఈ పది జంటలలో మీ ఫేవరెట్ జోడీ ఎవరో కామెంట్ చేయండి. డెబ్భై రోజుల పాటు సాగే ఈ ప్రేమ యుద్ధంలో ఎవరు గెలుస్తారో చూడాలి.
ముచ్చట్లు నచ్చితే సబ్స్క్రైబ్ కొట్టే. Thank you for watching. గంటను నొక్కే.